అమెజాన్లో సింగిల్ ఆర్డర్ కూడా రిసీవ్ చేసుకోలేరు అంటిల్ అన్లెస్ మీ లిస్టింగ్లో ఈ కీ పాయింట్స్ని మెన్షన్ చేయకపోయినట్లే. ఇన్స్టాగ్రామ్లో నేను మెన్షన్ చేసి ఉన్నాను. ఆ కీ పాయింట్స్, 5 కీ పాయింట్స్ గురించి మనం ఇప్పుడు డీప్గా డిస్కస్ చేద్దాం. నెంబర్ 1 వచ్చేసి 7 images at least with main image white background. See, మీరు లిస్టింగ్ చేసేటువంటి ప్రోడక్ట్ యొక్క పిక్చర్స్ కనీసం 7 పిక్చర్స్ ఉండాలి. At the same time first picture మాత్రం ఖచ్చితంగా వైట్ బ్యాక్గ్రౌండ్లోనే ఉండి తీరాలి. మీరు అమెజాన్లో ఏ ప్రోడక్ట్ని గమనించినా కూడా ప్రతి ఒక్క ప్రోడక్ట్, కనిపిస్తున్నటువంటి ప్రతి ఒక్క ప్రోడక్ట్ వాటి యొక్క మెయిన్ పిక్చర్ అనేది వైట్ బ్యాక్గ్రౌండ్లోనే ఉంది. రిమైనింగ్ ఏ కలర్స్తో మెన్షన్ చేసినట్టు ఇక్కడ కనిపిస్తున్నట్టు ప్రతి ప్రోడక్ట్ చూడండి, ప్రోడక్ట్ మాత్రమే కలర్ఫుల్గా ఉంది, బ్యాక్గ్రౌండ్ అంతా వైట్ కలర్ ఉంది. ఇది అమెజాన్లో ఫస్ట్ రూల్. ఇమేజ్లో మనం మెన్షన్ చేసేటప్పుడు, ఇమేజెస్ మనం అప్లోడ్ చేసేటప్పుడు ఫస్ట్ ఇమేజ్ మాత్రం వైట్ బ్యాక్గ్రౌండ్లో మాత్రమే ఉండాలన్నమాట. తర్వాత వచ్చేసి ప్రోడక్ట్కి అట్లీస్ట్ 7 ఇమేజెస్ ఉండాలి. ఓకేనా? ఇక్కడ చూడండి, ఒక ఎగ్జాంపుల్ ప్రోడక్ట్ మనం చూస్తున్నాం. ఇక్కడ 1 2 3 4 5 6, 6 images plus 1 video mention చేసి ఉన్నారు. ఎవరైనా వీడియో యాడ్ చేసుకునే వాళ్ళు ఉన్నట్లయితే వాళ్ళు 6 ఇమేజెస్ మాత్రమే పెట్టాలి, తర్వాత ఒక వీడియోకి పర్మిషన్ ఉంటుంది. అదర్వైజ్ వీడియో అప్పటికి రెడీగా లేనట్లయితే you have to maintain minimum 7 pictures. ఈ 7 పిక్చర్స్లో ప్రోడక్ట్ యొక్క డిఫరెంట్ యాంగిల్స్ని, దాని యొక్క యూసేజ్ని, మెజర్మెంట్స్ని మనం క్లియర్గా మెన్షన్ చేసి అది ఎక్కడెక్కడ ఉపయోగిస్తారు అనేది కూడా మనం మెన్షన్ చేసినట్లయితే సేల్ అనేది జనరేట్ అవ్వడానికి ఈజీగా ఉంటుంది. అట్ the same time నేను నా క్లయింట్స్కి ఎప్పుడూ చెప్తుంటాను, ఏదైనా ఒక ఆఫ్లైన్ స్టోర్ని మనం క్రియేట్ చేసినట్లయితే అందులో సేల్స్ బాయ్స్ని, గర్ల్స్ని పెట్టి ఆ ప్రోడక్ట్ ఎందుకు కొనాలి, అది ఎంత క్వాలిటీ ఉంటుంది, ఎంత రేట్ ఉంటుంది అంత ఎక్స్ప్లెయిన్ చేసి వచ్చిన కస్టమర్ కొనేలాగా చేస్తారు. అదేవిధంగా when it comes to e-com business, మనం క్రియేట్ చేసినటువంటి ఫొటోసే మన సేల్స్ బాయ్స్ అండ్ గర్ల్స్ లాగా పనిచేసి అది ఎందుకు ఉపయోగపడుతుంది, ఎందుకు కొనాలి అనే విషయాన్ని జనాలకు చెప్పి అమ్మే ప్రయత్నం చేస్తాయి అన్నమాట. సో అందువల్ల ఫొటోస్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. సో లిస్టింగ్ అనాలిసిస్లోని సెకండ్ పాయింట్ వచ్చేసి title must be more than 150 characters. చాలామంది టైటిల్ని మెన్షన్ చేసేటప్పుడు ప్రోడక్ట్ యొక్క నేమ్ ఫస్ట్ బ్రాండ్ నేమ్తో స్టార్ట్ అవుతుంది, దాని తర్వాత ప్రోడక్ట్ నేము, అది ఎందుకు ఉపయోగిస్తారు, తర్వాత దాని మెజర్మెంట్స్ ఏంటి, వివిధ మెన్షన్ చేస్తారు. ఈ క్యారెక్టర్స్ వచ్చేసి మోర్ దాన్ 150 ఉండాలన్నమాట. కొంతమంది జస్ట్ లైక్ ఆ car neck rest pillow for cars 2 set of 2 ఇలా మెన్షన్ చేస్తారనమాట. ఇలా మెన్షన్ చేయకూడదు. ఒకసారి దాని గురించి చూద్దాం. లిస్టింగ్లో ప్రోడక్ట్ నేమ్ని మనం మెన్షన్ చేసేటప్పుడు ఫస్ట్ మన యొక్క బ్రాండ్ నేమ్ అనేది మెన్షన్ చేస్తాం. దాని తర్వాత వచ్చేసి ప్రోడక్ట్ నేము, దాని యొక్క యూసేజ్ ఇవన్నీ మెన్షన్ చేయడం జరుగుతుంది. ఈ complete title more than 150 characters ఉండాలి. క్యారెక్టర్స్ని మీరు కౌంట్ చేయాలనుకున్నట్లయితే దీన్ని కాపీ చేసేసి charactercountonline.comలో ఒకసారి మీరు దాన్ని పేస్ట్ చేసినట్లయితే టోటల్గా ఇప్పుడు 180 కౌంట్ చూపిస్తుంది కదా. ఇక్కడ ఒక స్పేస్ మనం ఇచ్చినట్లయితే కౌంట్ పెరుగుతూ ఉంటుంది. ఇక్కడ స్పేస్ ఇచ్చే కొద్దీ ఇక్కడ 189, 190, 191 కనిపిస్తుంది కదా. So each and every letter, symbol or space అది కూడా కౌంట్ అవుతుంది. ఇది ఖచ్చితంగా మోర్ దాన్ 150 మెన్షన్ చేయాలన్నమాట. షార్ట్ ఫామ్లో రాయడానికి ట్రై చేయకండి. అట్ the same time టైటిల్లోనే maximum number of కీవర్డ్స్ని, ఎక్కువ సర్చ్ వాల్యూ ఉన్నటువంటి కీవర్డ్స్ని మెన్షన్ చేయడానికి ట్రై చేయండి. అప్పుడు ఆర్గానిక్గా మన ప్రోడక్ట్ సేల్ వాల్యూమ్ అనేది జనరేట్ చేయడానికి ట్రై చేస్తుంది. అడ్వర్టైజ్మెంట్స్ కాస్ట్ అనేది తగ్గుతుంది అనమాట. This is the second point. Third point in the listing analysis is at least 5 bullet points we have to mention. Bullet points గురించి ఒకసారి చూద్దాం. ఇక్కడ కనిపిస్తున్నటువంటి అబౌట్ this ఐటెంలోని bullet points at least 5 bullet points mention చేయాలి. కేవలం 1 or 2 bullet పాయింట్స్ని మెన్షన్ చేయడం కానీ, ఆ బుల్లెట్ పాయింట్స్ కూడా షార్ట్ ఫామ్లో మెన్షన్ చేయడం కానీ ట్రై చేయకండి. At the same time bullet points వచ్చేసి మీ ప్రొడక్ట్ వచ్చేసి ఎందుకు కస్టమర్ కొనాలి, దాన్ని ఏ విధంగా మీరు క్వాలిటీ మెయింటైన్ చేస్తున్నారు, మిగతా ప్రొడక్ట్స్ are సెల్లర్స్తో పోల్చుకున్నట్లయితే మీ దగ్గరే ఆ ప్రోడక్ట్ ఎందుకు పర్చేస్ చేయాలన్న విషయాలు ఖచ్చితంగా క్లియర్గా బుల్లెట్ పాయింట్స్లో మెన్షన్ చేయండి. పిక్చర్స్ తర్వాత, టైటిల్ తర్వాత కస్టమర్ని అట్రాక్ట్ చేసేటువంటి నెక్స్ట్ పాయింటే ఈ bullet points. So make sure more than 5 bullet points you have to mention. Listing అనాలిసిస్లో fourth point వచ్చేసి description must be 1000 characters at least. So డిస్క్రిప్షన్ని మీరు మెన్షన్ చేసేటప్పుడు మోర్ దాన్ 1000 క్యారెక్టర్స్ని మీరు మెన్షన్ చేయండి. బుల్లెట్ పాయింట్స్లో మనం కవర్ చేసినటువంటి అడ్వాంటేజెస్ని కాకుండా రిమైనింగ్ ఏదైనా అడ్వాంటేజెస్ని ఇందులో యూజ్ చేయండి. మీ బ్రాండ్ స్టోరీని ఇంక్లూడ్ చేయండి. దాని యొక్క మెజర్మెంట్స్ అందరూ క్లియర్గా ఇందులో మెన్షన్ చేయండి. సో లిస్టింగ్ అనాలిసిస్ని ఒకసారి మనం రన్ చేసినట్లయితే ఇక్కడ చూడండి, మోర్ దాన్ 7 ఇమేజెస్ని వీళ్ళు మెన్షన్ చేయడం జరిగింది. At the same time main image వచ్చేసి వైట్ బ్యాక్గ్రౌండ్లో మెన్షన్ చేసింది, టిక్ మార్క్ ఉంది ఇక్కడ. తర్వాత వచ్చేసి ప్రోడక్ట్ పిక్చర్స్, క్వాలిటీ పిక్చర్స్ని మెన్షన్ చేశారు, 1000 pixel minimum. At the same time title exceeds 150 characters, correct. So ఇక్కడ 187 క్యారెక్టర్స్తో కూడినటువంటి టైటిల్ని వీళ్ళు మెన్షన్ చేశారు. At the same time at least 5 bullet పాయింట్స్ని వీళ్ళు మెన్షన్ చేశారు. బట్ డిస్క్రిప్షన్ వచ్చేసి 1000 క్యారెక్టర్స్ కంటే తక్కువ ఉంది. 663 క్యారెక్టర్స్తోనే వీళ్ళు డిస్క్రిప్షన్ని ఎన్క్లోజ్ చేయడం జరిగింది. అది రెడ్ మార్క్లో చూపిస్తుంది. The last and most important point వచ్చేసి reviews are more than 10 with above 4 rating అని మెన్షన్ చేశారు. ఇక్కడ వచ్చేసి 4.4 రేటింగ్తో 340 రివ్యూస్ అనేది మెన్షన్ చేయడం జరిగింది. సో మీరు వచ్చేసి కొత్తగా ప్రోడక్ట్ లిస్ట్ చేసినట్లయితే కొన్ని రివ్యూస్ అట్లీస్ట్ మీ ఫ్రెండ్స్ దగ్గర నుంచి తెచ్చుకోవడానికి ట్రై చేయండి. ఒక 5 రివ్యూస్ అలా. మిగతా 5 రివ్యూస్ బెస్ట్ ప్రోడక్ట్ని కస్టమర్స్కి పంపించేసి వాళ్ళ దగ్గర నుంచి ఒక 5 స్టార్ రేటింగ్ అనేది తీసుకోవడానికి ట్రై చేయండి. సో దీనివల్ల వచ్చేసి లిస్టింగ్ అనాలిసిస్తో లాస్ట్ పాయింట్ వచ్చేసి రివ్యూస్ అండ్ రేటింగ్. ఇందులో రేటింగ్ వచ్చేసి 4 స్టార్ రేటింగ్ అట్లీస్ట్ ఉండాలని మెన్షన్ చేశారు. ప్రెజెంట్ వచ్చేసి ఈ ప్రోడక్ట్కి 4.4 మెన్షన్ చేసింది. కొత్తగా లిస్ట్ చేసినటువంటి ప్రోడక్ట్ అయినప్పటికీ కొన్ని రివ్యూస్ మోర్ దాన్ 10 రివ్యూస్ కొన్ని కస్టమర్స్ దగ్గర నుంచి తీసుకోవడానికి త్వరగా ట్రై చేసినట్లయితే దాని యొక్క సేల్ వాల్యూమ్ అనేది గ్రాడ్యువల్గా ఇంక్రీజ్ అయ్యే అవకాశం ఉంటుంది. సో ప్రోడక్ట్ని మీరు లిస్ట్ చేసేటప్పుడు ఈ మేజర్ పాయింట్స్ని గుర్తుపెట్టుకొని లిస్టింగ్ చేయడం అనేది compulsory, so that increase the listing quality and you will get a good sales. Many thanks.